యానివర్సరీకి గోల్డ్ తీసుకుందామని అనుకున్నాను. కానీ అసలు మేకింగ్ charages 20% ఉన్నాయన్నమాట చిన్న ఐటమ్స్కి. కానీ జాయ్ఆలుక్కాస్లో 50% మేకింగ్ charages మీద ఎన్ని ఐటమ్ మీద ఉందన్నమాట. అందుకే నేను జాయ్ఆలుక్కాస్లో అయితే తీసుకున్నాను. ఫస్ట్ చాలా షాపుల్లో చూశాను, ఏది నచ్చకపోతే కాయిన్స్ తీసుకుందాం అనుకున్నాను. ఇప్పుడైతే ఫుల్ వీడియో చూసేసేయండి.
హాయ్ అండి, welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఈ రోజు వీడియో వచ్చేసి జ్యువెలరీ షాపింగ్ అనమాట. నేను ఫస్ట్ అయితే మలబార్ అండ్ గోల్డ్ డైమండ్స్కి అయితే వచ్చాను. ఎప్పుడైనా నేను ఎక్కువ ఇక్కడే తీసుకుంటాను, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంటుంది, డిజైన్స్ కూడా బాగుంటాయని. ఇక్కడైతే కొన్ని డిజైన్స్ చూశాను, నాకు ఎందుకో కొంచెం పెద్దగా నచ్చలేదు. కానీ ఈ స్టోన్స్ ఉన్నాయి కదా, ఇవి కొంచెం బాగున్నాయి అనిపిస్తే అసలు ఎంత మేకింగ్ ఛార్జ్ ఉందంటే 20% అబోవ్ ఉంది మేకింగ్ charages. ఇంత చిన్న వస్తువులకి దాదాపు 2 గ్రాముల పైన మనకి వేస్టేజ్ పడుతుంది. నేనైతే స్టన్ అయిపోయాను. నేను కొంచెం చిన్న ఐటమ్స్ ఇదే ఫస్ట్ టైం అట తీసుకోవడము. ఎప్పుడు కొంచెం స్కీమ్స్లో కొంచెం మంచిగా తీసుకునేదాన్ని. మేకింగ్ charages అప్పుడు తక్కువగా ఉండేది కదా. ఇలా తీసుకోవాల్సి వచ్చినప్పుడు మేకింగ్ charages చూస్తే చిన్న ఐటమ్స్కి 20% అబోవ్ ఉంది. అందులో స్టోన్స్ అంటే ఒక్కొక్క డిజైన్ బట్టి ఒక్కొక్క మేకింగ్ charages ఉంది. ఎలా కౌంట్ చేసుకున్నా కూడా 18%కి తక్కువ అయితే లేవన్నమాట. ఇట్లా ప్లెయిన్గా ఉన్న డిజైన్స్లో కూడా ఎవరికన్నా యూజ్ అవుతుందని అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ ఈ స్టోన్స్ ఉంది కదా, అది 20 అబోనే ఉందన్నమాట మేకింగ్ charages. అది కొంచెం బాగుంది అనిపించింది. అందులో నా చెయ్యి కొంచెం పెద్దదిగా ఉండడం వల్ల నాకు ఎందుకో సన్నగా ఉన్నాయి అస్సలు ఆనలేదు. మా వారికి కూడా ఎక్కలేదన్నమాట, నచ్చలేదు నచ్చలేదని చెప్తా ఉన్నారు. ఇంకప్పటికి చాలా డిజైన్స్ చూశాను. ఇక్కడ ఒక స్టోన్స్ది, ఇంకొకటేమో బాల్స్ టైప్ది, రెండిట్లో ఒకటి తీసుకుందాం అనుకున్నాము. ఇంకా వేరే షాపుల్లో కూడా డిజైన్స్ చూద్దామని అనుకున్నాము. ఇది మ్యారేజ్ యానివర్సరీకి అనమాట. వీటిలో కొన్ని అన్కట్ డైమండ్స్లో కూడా ఉన్నాయి, ప్రీషియస్ స్టోన్స్లో కూడా ఉన్నాయి. అవి ఇంకా ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి. నిజంగా అసలు అండి గోల్డ్ కొనాలంటే మరి టూ మచ్గా ఉంది. ఇవి అన్కట్లో అనమాట. ఇది కొంచెం స్టైల్గానే ఉంది కానీ బట్ నాకు ఏంటో ఈ స్టోన్స్ అవసరమా అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ స్టోన్స్కే మనీ అంతా పోతుందన్నమాట. నేను కొంచెం అవి ఎక్కువ ఆలోచిస్తాను. కానీ కొన్ని పెద్ద పెద్ద వాటిల్లో స్టోన్స్ ఉంటే అందంగా ఉంటాయని కొన్ని తీసుకుంటాను. కానీ ఈ చిన్న ఐటెంకి మనం తీసుకున్న గోల్డ్ కన్నా స్టోన్కే ఎక్కువ ఖరీదు వేసినప్పుడు నాకు అంత తీసుకోవాలని అనిపించదు. ఇది చూసాము, ఇది కూడా కొంచెం బాగుంది అనిపించింది. ఇది ఒకటి, ఇంకొకటి ఒట్టి గోల్డ్ బాల్స్ తోటి ఒక డిజైన్ ఉందన్నమాట. అంటే అది మనకి సిల్వర్ అండ్ కాపర్ టైప్లో ఉందన్నమాట. అది కూడా ఇక్కడే ఒకటి చూసాము. అది మా వారికి కొంచెం బాగా నచ్చిందనమాట. ఇంకా కొంచెం చూసినవన్నీ ఇట్లా సింపుల్గా అనిపిస్తున్నాయి. అంటే నాకు యాక్చువల్లీ డ్రెస్సుల మీదకి ఏదైనా చిన్న అకేషన్కి పెట్టుకోవాలనే కొనుక్కోవాలని అనుకున్నాను. మా వారు కూడా యానివర్సరీ అని చెప్పి తీసిస్తా అన్నారు. ఇంకా అందుకని ఇది చూసాను. ఇది కొంచెం బాగుంది డిజైను, కానీ ఏందో చాలా సింపుల్గా ఉన్నాయి. నాకేమో అస్సలు ఆనట్లేదనమాట. ఇది ఏంది ఇంత చిన్నగా ఉన్నాయి బ్రాస్లెట్లు అని. ఇంకా ఇది కూడా వద్దని చెప్పారు మా వారు. ఇంక ఇట్లా స్టోన్స్లో చూసాము. ఇంకా అవి కూడా చిన్న సీజెడ్ స్టోన్స్ అట్లా ఉన్నాయి. ఇంకా ప్లెయిన్లోకి చూస్తే ఇంకా మా వారు చూస్తూ ఉన్నారు, ఏంటి అంటే ఇక్కడ కొంచెం కలెక్షన్ తక్కువగానే ఉందని అనిపించింది మలబార్లో. మలబార్లో అయితే చాలా చూసాము. ఇంకా కడియం టైప్ చూశాను. ఈ టైప్ తీసుకుందాం అనుకున్నా, కానీ నా సైజ్ అసలు సరిపోలేదు. కొన్నేమో మరీ టైట్గా అనిపిస్తుంది. వాళ్ళు మళ్ళీ ఆర్డర్ పెట్టి చేయిస్తామన్నారు. కానీ నాకు యానివర్సరీకి కంపల్సరీ కావాలి కాబట్టి మాది 24th Feb 24th marriage anniversary అనమాట. అది వరకు ఒకటి ఇష్యూ కూడా అయింది మలబార్ అండ్ గోల్డ్ డైమండ్స్లో. అది ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను. అంటే మ్యారేజ్ యానివర్సరీకని మేము ఒకటి ఆర్డర్ ఇచ్చాము, పెద్దది హారము 10th యానివర్సరీకని. అది కొంచెం ఇష్యూ అయ్యింది. తర్వాత మళ్ళీ సార్ట్ అవుట్ అయింది. మంచిగా ఇంకొక మంచి డిజైన్ తీసుకున్నాము, బాగానే ఉంది. ఇంకా అందుకని నేను కొంచెం ఆర్డర్ అంటే భయపడతాను మలబార్లో, ఇంకా అందుకని ఆర్డర్ ఇవ్వలేదు. ఇవి స్టోన్స్ కూడా కొంచెం బాగున్నాయి, గ్రాండ్గా అనిపిస్తున్నాయి. బట్ ఏంటంటే స్టోన్స్కే మరీ టూ మచ్ కాస్ట్గా ఉంది. వీటిలో కొన్ని ప్రీషియస్ స్టోన్స్ ఉంటాయి. అంటే మనకి 75% బైబ్యాక్ తీసుకుంటారు. అంటే ఎనీ టైం మనం మళ్ళీ ఎక్స్చేంజ్ చేసినప్పుడు రీసేల్ వాల్యూ 75% ఉంటుంది. ఇదే షాప్లో అయితే మన దగ్గర బిల్స్ కొంచెం జాగ్రత్తగా పెట్టుకున్నామంటే యూజ్ అవుతుంది. అందుకనే నేను ఎక్కువ మలబార్లోనే తీసుకుంటాను, స్టోన్స్కి బైబ్యాక్ ఉంటుంది అని. ఇది కూడా చాలా సింపుల్గా బాగుందన్నమాట. ఈ స్టోన్ నాకు చాలా బాగా చేతికి బాగుందనిపించింది, కానీ సైజ్ లేదనమాట. ఇంకా మలబార్లో చాలా ఇట్లాగే కడియం టైప్లోవి బ్రాస్లెట్లు ఉన్నాయి, కానీ నాకు ఎందుకో ఇది నచ్చలేదనమాట. నాకు పెద్ద బ్యాంగిల్ ఒకటి ఉంది, ఆల్రెడీ అది వీడియో కూడా పెట్టాను నేను, స్క్రూ టైప్ది. అది ఉందని చెప్పి ఇంక ఈ టైప్ వద్దులే అని ఇంకా తీసుకోవట్లేదు, అది హెవీగా ఉంటుందని. ఇంకా ఇట్లా ఇగో కొన్ని సెలెక్ట్ చేసామన్నమాట. మా వారు కూడా చూస్తున్నారు ఇంకా ఏమన్నా బెటర్గా ఉంటున్నాయా అనేసి. ఇంకా వాళ్ళు లోపల ఇంకా కొన్ని వేరే మంచి డిజైన్స్ ఉన్నాయని చెప్పి తీసుకొచ్చారనమాట. అవి కూడా కొంచెం చూస్తున్నారు మా వారు, ఏదన్నా బాగుంటుందేమో అనేసి. మా వారు ఏంటంటే ఈ కడియం టైప్ తీసుకో బాగానే ఉంటుంది, కాకపోతే స్టోన్స్ కొంచెం ఎక్కువ కాస్ట్ పడుతుందని ఆలోచిస్తున్నారు. నాకైతే మరీ అసలు 20% మేకింగ్ ఛార్జెస్ అంటేనే నాకు టూముచ్ అనిపించింది. అయితే మనకు కొంచెం డిస్కౌంట్ ఇస్తారు మనం బార్గెన్ చేస్తే. కానీ ఎంత బార్గెన్ చేసినా కూడా మినిమం వాళ్ళు 3-4% అట్లా తగ్గిస్తారు, అంతకన్నా ఎక్కువ తగ్గించరు పెద్ద షోరూమ్స్లో. చిన్న షోరూమ్స్లో నేను ఆల్రెడీ చిన్న వీడియోస్లో కూడా పెట్టున్నాను, అది కూడా లాంగ్ వీడియో ఒకటి చేస్తాను. ఏంటంటే 916 అని చూపిస్తారే కానీ అక్కడ 916 క్వాలిటీ అయితే ఉండవు చిన్న షాప్లో, అదనమాట. ఇక్కడైతే నేను ఇవన్నీ చూశాను చాలా. ఇదిగో ఇట్లా బ్యాంగిల్ టైప్లో కూడా ఉన్నాయని చూపిస్తున్నారు. అంటే కొంచెం బోల్గా ఉంటుంది, కానీ అది లైఫ్ టైం అయితే పెద్దగా ఉండవు. ఎందుకంటే నాకు ఆల్రెడీ తెలుసు ఆ టైప్ ఇవి ఇరిగిపోతుంటాయి లోపల బోల్ ఉండడం వల్ల. ఇంకా అందుకని చెప్పి నేను అవి ఏం ప్రిఫర్ చేయలేదు. ఇంకొకటి బాల్స్ టైప్ది ఉందని చెప్తున్నా, అదేది ఇంకా చూపించలేదనమాట. ఆ బాల్స్ది అయితే కొంచెం పర్వాలేదు అనిపించింది. ఇంకా సరే వాళ్ళకి చెప్పామన్నమాట, ఒక 2 సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టేసి వేరే షాప్స్లో కూడా చూస్తాము, కొంచెం డిజైన్స్ ఏమన్నా బాగుంటాయి అని చెప్పి.
ఇక్కడ కొన్ని మామూలుగా మనం స్టోన్స్ చూసాం కదా, ఆ స్టోన్స్ ఏంటంటే మనం డ్రెస్సులు వేసుకున్నా శారీస్ వేసుకున్నా కొంచెం పట్టేస్తాయేమో అని అది కూడా ఉందన్నమాట. అంటే మరి కొంచెం పైకి స్టోన్స్ ఉంటాయి కదా ఆ టైప్వి. ఇక్కడైతే ప్లెయిన్స్ చూడండి. ప్లెయిన్లో ఏంటంటే ఇవన్నీ కొంచెం ఓల్డ్ మోడల్ టైప్స్లో, అంటే మనకి 10 ఇయర్స్ బ్యాక్ ఆ టైప్లో డిజైన్స్ లాగా ఉన్నాయి. బట్ ఏంటంటే నాకు స్టోన్ సిస్టమ్ లేదు. ఇక్కడ చూసారు కదా, నేను చెప్పాను కదా కొంచెం కాపర్ అండ్ సిల్వర్ టైపు లేకపోతే ప్లాటినం లాగా గోల్డ్ బాల్స్ అట్లా వచ్చినాయి. ఇవి కూడా ఏంటంటే మనకి కొంచెం బాగా వెయిట్ ఉన్నాయి, పర్వాలేదు అనిపించింది. మా వారికి ఏంటంటే ఇక్కడ క్వాలిటీ బాగుంటుందని చెప్పి ఇక్కడ తీసుకోవాలని, ఇక్కడ 2 లేయర్స్ ఉంది, అది ఓకే అని పక్కన పెట్టొచ్చాము. ఇక్కడ వచ్చేసి మళ్ళీ సిఎంఆర్కి వచ్చాము. సిఎంఆర్లో చూసాము, ఈ స్టోన్స్ది బాగానే ఉంది, ఇది కూడా బాగానే ఉంది. కానీ బట్ ఏంటంటే స్టోన్స్ అదే డ్రెస్సులు పట్టుకుంటాయని చెప్పేసి తీసుకోలేదు. ఇంకా మళ్ళీ మేము జాయ్లికాస్కి వచ్చాము. జాయ్లికాస్లో అయితే 50% ఆఫర్ అయితే ఉందండి. అంటే మేకింగ్ ఛార్జెస్ మీద మాకు 10,000 అరౌండ్ ప్రాఫిట్ అయితే వచ్చింది. ఇంకా జాయ్లుకాస్లో అయితే ఫైనల్గా నేను ఆ 2లో ఒకటి తీసుకోవాలని అనుకున్నాను. ఎందుకో జాయ్లుకాస్లో డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. 50% ఆఫర్ అంటే నాకు వచ్చేసి 10,800 అబోవ్ వరకు సేవ్ అయిందనమాట. అంటే 50% ఆఫర్ అంటే 20%లో ఉన్నది మనకి 10%కి వచ్చేస్తుంది కదా. అది అసలు నిజంగా ఎక్కడ సెట్ కాకపోతే నేనైతే గోల్డ్ కాయిన్స్ తీసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే ఇంత మేకింగ్ ఛార్జెస్ పెట్టడం ఇష్టం లేక పెద్ద ఐటెంకి అయితే పెట్టచ్చు, కానీ ఇంత చిన్న ఐటమ్స్కే ఎక్కువ ఉంటుందని ఫస్ట్ టైం చూశానన్నమాట. ఇదివరకు రోజుల్లో అసలు 4% ప్లెయిన్ వాటికైతే చాలా తక్కువ మేకింగ్ ఛార్జెస్ వేసేవాళ్ళు, కానీ ఇక్కడ మరీ టూ మచ్గా ఉంది. నేనైతే చూడండి ఫిబ్రవరి 14th తర్వాత ఎప్పుడో తీసుకున్నాను. నాకైతే ఆ రోజు 15% ఉంది. మార్చి ఫస్ట్ వీక్ వరకు కూడా ఈ ఆఫర్ అయితే ఎలో ఉందన్నమాట. ఇక్కడ చూడండి, నేను అంత క్లియర్గా బిల్ కూడా పెట్టేశాను. మాకు ఇంకా నేను ఒక 700 మిల్లీగ్రామ్స్ చైన్స్ కూడా పడ్డాయన్నమాట. ఆ చైన్స్ కూడా కలిపి మొత్తం నాకు దగ్గర దగ్గరగా 14 గ్రామ్స్ అయితే పడింది. అసలు ఎంత వెయిట్ ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది. బాల్సీ కూడా ఇది ఇంకొక బ్యాంగిల్ వేసుకున్నట్లుగా కొంచెం స్టైల్గానే అనిపించింది. మా వారికి చాలా చాలా బాగా నచ్చింది. ఇంకా యానివర్సరీకి అయితే ఇది తీసుకున్నాను. ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మర్చిపోవద్దు. దీని గురించి ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా అయితే ఈ ఆఫర్ చాలా బాగుంది. ఇంకా ఈ వీక్ అంతా కూడా ఉంటుంది. ఎవరైనా తీసుకోకపోతే ఒక్కసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అన్ని డిజైన్ల మీద పెట్టారు ఆఫరు. ఎక్కడైనా కూడా ఆఫర్ అంటే ఓన్లీ మనకి కొన్ని ఐటమ్స్ మీదే పెడతారు, అంటే సేల్ అవ్వనవి అలాంటి వాటిలో. కానీ జాయ్ఆలుక్కాస్లో అలా లేదు. ఎవ్రీ ఐటమ్ మీద కూడా, అంటే ఎంత మేకింగ్ ఛార్జెస్ ఉన్నా కూడా మనకి 10% అంటే 50% డిస్కౌంట్ అయితే వచ్చేసింది. మేము ఫైనల్గా అయితే అది తీసుకున్నాము. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా నాకైతే ఈ ఆఫర్ చాలా చాలా బాగా అనిపించింది. అది నాకు మొత్తం వచ్చేసి 1,18,000 అరౌండ్ అయితే పడింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి.